అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వారానికి నాలుగు రోజులే పని, సంతోషంలో ఉద్యోగులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు కార్పొరేట్ కంపెనీల్లో పనిచేస్తున్నారా? అయితే వారానికి ఐదు రోజులు పనిచేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు వారంలో నాలుగు రోజుల పని దినాల నిర్ణయానికి ఆమోదం తెలిపారు. దీనికి తాజాగా యునైటెడ్ కింగ్డమ్లో దీనిని అమలు చేస్తున్నారు. రెండు వందల కంటే ఎక్కువ కంపెనీలు తమ ఉద్యోగుల కోసం నాలుగు రోజుల పని వారాన్ని అంగీకరించాయి. ఈ సంస్థలు సమిష్టిగా ఐదు వేల మందికి పైగా ఉద్యోగులను నియమించుకున్నాయి. వీటిలో ఎక్కువ భాగం చారిటీ, మార్కెటింగ్, టెక్నాలజీ వంటి రంగాలకు చెందినవి. ఇక ఫోర్ డే వీక్ ఫౌండేషన్ ద్వారా ప్రచారం చేస్తున్న ఈ నిర్ణయానికి ఇప్పుడు సానుకూలంగా నిర్ణయం వచ్చిందని చెప్పవచ్చు. ఇక ఇది ఉద్యోగులు, యజమానులు ఇద్దరికీ ఉపయోగకరమైందని అనేక బ్రిటిష్ కంపెనీలు ఇప్పటికే ఈ విధానాన్ని విజయవంతంగా అనుసరిస్తున్నాయి. ప్రారంభంలో మార్కెటింగు, ప్రకటనలు, ప్రజా సంబంధాలు వంటి రంగాలలో దాదాపు ముప్పై కంపెనీలు ఈ మార్పును ఆమోదించాయి. ఆ తర్వాత చారిటీ, ఎన్జిఓ, సామాజిక సంరక్షణ రంగాల నుంచి ఇరవై తొమ్మిది సంస్థలు, అలాగనే టెక్నాలజీ, IT, software రంగాలలో ఇరవై నాలుగు సంస్థలు ఈ మార్పు ఆమోదించాయి. ఈ పద్ధతి ద్వారా ఔత్సాహికతను పెంచడానికి, ప్రతిభను ఆకర్షించటానికి సరిగ్గా ఉపయోగపడతాయని మద్దతుదారులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ క్రమంలో నాలుగు రోజుల పని వారాన్ని క్రమంగా అంగీకరించడాన్ని ఐదు రోజుల పని వేళలు ప్రస్తుతం పాతకాలపు జ్ఞాపకమని పలువురు వాదిస్తున్నారు. ఫోర్ డే వీక్ ఫౌండేషన్ ప్రచార డైరెక్టరు జో రైల్ ఐదు రోజుల పని వేళలను గత కాలం నుంచి మిగిలిన అవశేషం అని పేర్కొన్నారు. తొమ్మిది నుంచి ఐదు రోజుల పని వారం వంద సంవత్సరాల క్రితం మొదలైందన్నారు. కానీ ఇప్పుడు అది కాలం చెల్లిన విధానమని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విధానంలో మార్పు కావాలని ఆయన చెప్పారు. ఆయన అభిప్రాయం ప్రకారం నాలుగు రోజుల పని వారంలో ఉద్యోగులకు అదనంగా దొరికే సమయం వారి జీవితాలను సంతృప్తికరంగా, ఆనందకరంగా గడపడానికి తోడ్పడుతుందన్నారు. ఈ నిర్ణయం పట్ల అక్కడి ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.